2023 మేనిఫెస్టోలో పెట్టినాం, అనేక రాష్ట్రాల్లో అమలు పరిచినాం. మా శ్రీమతి ప్రియాంక గాంధీ గారికి CPS అమలు పరిచే విధానం అంటే చాలా ఇష్టం. హిమాచల్ ప్రదేశ్ ఇన్ఛార్జిగా వారు అక్కడ ఎన్నికల్లో మాటిచ్చి గెలిచాక రద్దు చేయించిండ్రు. ఇక్కడ కూడా మేము కాంగ్రెస్ పార్టీ మేనిఫెస్టోలో నేను ఒక మెంబర్ను కూడా, మేనిఫెస్టో మెంబర్ను కూడా ఆ అంశాన్ని పెట్టించడమే కాక ఇవాళ రేపు దాన్ని రద్దు చేయించే ప్రయత్నం కూడా చేస్తున్నాం. ఎందుకంటే గుడ్డిగా ఒక నినాదం చేయడం నాకు ఇష్టం ఉండదు. ఎందుకంటే నేను ఒక నినాదం చేస్తే ప్రభుత్వానికి కూడా అది రద్దు చేస్తే జరిగే నష్టాన్ని తెలియపరిచే వ్యక్తిని నేను. ఇవాళ CPSనే మీరు పరిగణలోకి తీసుకోండి. కాంట్రిబ్యూటరీ పెన్షన్ స్కీమ్ అంటే మన బేసిక్ పేలో 10% మనం ఇవ్వాలి, ఇంకొక 10% ఎవరిస్తారమ్మా? Government of Telangana. For example నా బేసిక్ పే 50,000 ఉందనుకోండి, 5,000 నేను కాంట్రిబ్యూట్ చేస్తే 5,000 గవర్నమెంట్ ఆఫ్ తెలంగాణ కాంట్రిబ్యూట్ చేస్తుంది. సరాసరి ఒక ఉద్యోగి 30 సంవత్సరాలంటే 360 నెలలు ఇంటూ 5,000 వేసుకో. ఎవ్రీ ఇయర్ వచ్చే యాన్యువల్ గ్రేడు, 6 ఏళ్ళకి ఒకసారి వచ్చే ఇంక్రిమెంటు, PRCలు అన్నీ వదిలిపెట్టేసి 360 ఇంటూ 5,000 అంటే దాదాపు ఎన్ని వేలు అవుతాయి? లక్షల్లోకి వస్తుంది. అది గవర్నమెంట్ మనకిస్తుంది. నేను అందుకే రేవంత్ రెడ్డి గారు, శ్రీధర్ బాబు గారు, చిన్నారెడ్డి గారు, జీవన్ రెడ్డి గారు లాంటి అందరం కూడా డిస్కషన్ జరుగుతున్నప్పుడు మేనిఫెస్టో కమిటీ అప్పుడు నేను చెప్పిన, అన్న 30 ఏళ్ళ నాడు వాళ్ళు రిటైర్డ్ అయితే పెన్షన్ వస్తే మనకేంది, రాకుంటే మనకేంది? ఇప్పుడైతే మనమిచ్చే డబ్బులు ఇవాళ సరాసరి 418 కోట్లు ప్రతి నెల తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం మన కోసం 5-10% జమ చేస్తుంది. మరి 418 కోట్లు అంటే సంవత్సరానికి 4,800 లేదా 5,000 కోట్లు ఇవాళ మా ఉద్యోగస్తులకు 10% మీరు ఇస్తున్నారు గవర్నమెంట్. అదే CPS రద్దు చేస్తే గవర్నమెంట్కి ఇవన్నీ మిగులుతాయి కదా, మిగులుతాయి కదమ్మా. ప్లస్ మనం కాంట్రిబ్యూట్ చేసే 10% కూడా ZPGPFలో ఖాతాలు తెరిచి జమ చేయనిస్తే అవి కూడా ప్రభుత్వం అప్పుడప్పుడు వాడుకోవచ్చు. ఈ ఫెసిలిటీ ఉంది అని వాళ్ళని బాగా ఒప్పించి మేనిఫెస్టోలో పెట్టించినటువంటి సోదరుడిగా రాబోయే రోజుల్లో కూడా CPS రద్దు చేయించడానికి నేను వెనుకడుగు వేయను. Next burning topic 317.